గోనెగండ్ల తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ దాడులు. రెడ్ హ్యాండెడ్గా దొరికిన వీఆర్ఓ బోయ రామకృష్ణ, వీఆర్ఏ తలారి బోయ మల్లేష్లు. అధికారులపై రైతులు మండిపడ్డారు. ఇలాంటి అవినీతి అధికారులు ఇంకా చాలామంది ఉండారని, వీఆర్ఓలు కూడా చాలామంది ఉండారని రైతులు తెలిపారు. మొత్తంగా ఇలాంటి వారికి కఠినమైన శిక్షలు వేస్తేనే రైతులకు లాభమని తెలిపారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
శ్రీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ఈ దినం అనగా ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో జయ బోయ రామకృష్ణ, బోయ తలారి మల్లేష్, అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ ఫాదర్ దాసన్న అనే అతను తలారి అంటే విఆర్ఏగా పనిచేస్తున్నాడు. ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు. ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి పదివేల రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి ఐదు మంది అన్నదమ్ములు. వీళ్ళ ఐదు మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం తొమ్మిది ఎకరాల నలభై ఐదు సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు వేల రూపాయలు డిమాండ్ చేసి చివరిగా రెండు వేల రూపాయలు అనగా ఐదు మంది కలిసి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఓ విఆర్ఏ ద్వారా. సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా పదివేల రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది. అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగినా వారి వెంటనే one double four double zero toll free నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎవరైతే లంచాలు అడిగారో వారు అవినీతి నిరోధక శాఖ మా డిపార్ట్మెంట్ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. నేను వెంకటాద్రి, నేను డిఎస్పి కర్నూలు ఏసీబీ, అలాగే మా ఇన్స్పెక్టర్ గారు తేజేశ్వరరావు, కృష్ణారెడ్డి, వంశీనాథ్, మేము ముగ్గురు ఇంకా మా సిబ్బంది అంతా కలిసి ఈ దాడిలో పాల్గొనడం జరిగింది.
దీంట్లో
పదివేల రూపాయలు చెప్పాను చెప్పాను.
పదివేల రూపాయలు.
తహసీల్
అలాగే వాళ్ళ దగ్గర ఈ పదివేలే కాకుండా విఆర్ఓ రామకృష్ణ దగ్గర ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ వాళ్ళ కొడుకు ఆయన తరఫున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఈ పదివేలు కాకుండా మిగతా ఎవరు
విఆర్ఏ కాదు, మన అదనం అదనంగా దొరికింది, లెక్క చెప్పని అమౌంట్ ఇది.
ఇదన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా అది కూడా స్వాధీనం.
ఆ?
సార్
ఆ ఫోటోలు పంపి
దీంట్లో తహసీల్దార్ ఏమన్నా
అది వెరిఫై చేస్తాం అన్నీ కూడా. ఎవరైనా ఉన్నా దీనికి సంబంధించి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం.
వాళ్ళ పాత్ర ఏమైనా ఉన్నట్లు ఇప్పుడు వరకు తెలియదు సార్.
ఎవరైనా ఇందులో దీనికి సంబంధించి అందరూ చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు ప్రాథమికంగా ఉన్న సమాచారం సార్ ఏమన్నా తహసీల్దార్
ప్రాథమికంగా పట్టుకుంది ఇప్పుడు ప్రాథమికంగా ఏమవుతుంది, వీళ్ళ మీద వీళ్ళ మీద తేలింది,
ఆ, అలా కాదు, రికార్డ్ రికార్డ్ రికార్డ్స్ అన్ని వీళ్ళ మీద అయితే క్లియర్ కట్గా చెప్పగలుగుతాము.
వీళ్ళ మీద వీళ్ళిద్దరి మీద తెలిసిపోయింది.
రైట్.
ఇంక ఫర్దర్ రికార్డుని వెరిఫై చేస్తాము. ఎవరెవరైతే బాధ్యులైతే వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం.
ఇందు- ఇందులో తహసీల్దార్.